మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Big breaking and major update ఇది. పహల్గామ్ దాడి తర్వాత ఉద్రిక్తతలకు తెరలేపినటువంటి పాక్కి భారతదేశం తీవ్ర స్థాయిలో రిటాలియేట్ అవుతోంది, బుద్ధి చెప్తోంది. పహల్గామ్ దాడితో ఉద్రిక్తతలకి పాకిస్తాన్ తెరలేపింది. భారత్ దాడులు కేవలం ప్రతిస్పందనగా మాత్రమే చేస్తున్నామని ముందు నుంచి చెప్తున్నప్పటికీ కూడా పాకిస్తాన్ దీనికి ప్రతీకారంగా దాడులు చేయడానికి తీవ్ర స్థాయిలో విరుచుకుపడే ప్రయత్నాలు చేస్తోంది. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలనే భారత సైన్యం ధ్వంసం చేసింది. దీనికి ప్రెసిషన్ స్ట్రైక్ అని కూడా పేరు పెట్టింది. అయితే పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా దాడులు చేస్తున్నామని చెప్పినప్పటికీ కూడా పాకిస్తాన్ యుద్ధానికి సై అంటూనే వచ్చింది. సమరానికి సిద్ధంగా ఉన్నామంటూ తన ప్రయత్నాలని దాంతోపాటుగా పనులని చేస్తూ వచ్చింది. యథేచ్ఛగా ఉల్లంఘనలకు పాల్పడింది. సీజ్ ఫైర్ వయోలేషన్ కూడా చేసింది. మన దగ్గర ఉన్నటువంటి సైనిక స్థావరాలు కశ్మీర్, పంజాబ్లో ఉన్నటువంటి పౌర ఆవాసాలపై గురిపెట్టింది. బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత నుంచే భారత్లోని పదిహేను నగరాల్లో, మేజర్గా ఉన్నటువంటి పదిహేను నగరాల్లో, అందులోనూ పర్టికులర్గా పాకిస్తాన్ గురిపెట్టినటువంటి స్థావరాలు లేకుంటే పౌర నివాసాలు కశ్మీర్, పంజాబ్ని టార్గెట్గా చేసుకొని పోరాటం మొదలుపెట్టింది. పదిహేను సైనిక స్థావరాలపై క్షిపణులు, డ్రోన్లతో దాడికి విఫలయత్నం చేసింది. ఆ దాడులని మన దగ్గర ఉన్నటువంటి S four hundred air defence system, ఇది రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్నాము. దీన్ని సుదర్శన చక్రంగా అభివర్ణిస్తూ ఉంటారు. వాటిని తుత్తునియలు చేసింది, వాటిని తిప్పికొట్టింది. దీంతో లాహోర్ సహా పాకిస్తాన్కి చెందిన తొమ్మిది ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను భారత్ భీకరమైనటువంటి దాడులు చేసింది. బుధవారం అర్ధరాత్రి నుంచి భారత్పై పాక్ క్షిపణులు, డ్రోన్లతో పదిహేను నగరాలపై గురి చేసింది. మెయిన్గా సైనిక స్థావరాలను, ఎయిర్ బేస్లను టార్గెట్ చేసుకొని ధ్వంసం చేసే ప్రయత్నం చేసింది. దీన్ని తిప్పికొట్టింది భారత్ గగనతల రక్షణ వ్యవస్థ. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇతర వ్యవస్థలతో పాక్ క్షిపణులను కూల్చివేసింది. కంప్లీట్గా పాక్ డిఫెన్స్ వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లు, క్షిపణులతో ప్రతీకార దాడికి దిగింది భారత్. లాహోర్, కరాచీ, రావల్పిండి సహా తొమ్మిది నగరాలపై గురిపెట్టింది. సియాల్కోట్, లాహోర్లో ఎయిర్ డిఫెన్స్ని ధ్వంసం చేసింది. కరాచీ, ఒమ్రారా పోర్ట్లపై భారత్ భీకర దాడి చేసింది. రంగంలోకి ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే త్రివిధ దళాలు అటాక్ అనేది ముమ్మరం చేశాయి. ఎయిర్ ఫోర్స్తో పాటుగా ఆర్మీ, నేవీ మూడు కలిసి రంగంలోకి దిగడం, పాక్ మీద భీకరమైనటువంటి దాడికి దాడి చేయడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పునరావృతమైనట్టుగా కనిపిస్తోంది.
కంప్లీట్గా ఐఎన్ఎస్ విక్రాంత్ గ్రూప్ నుంచి బ్రహ్మోస్ క్షిపణులు వర్షం కురిపిస్తున్నాయి. దీంతో ఇరు దేశాల మధ్య ఇక సమరమే అన్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో మెయిన్గా ముందు నుంచి మన ఆర్మీ ఆఫీసర్స్ చెప్తూ వస్తున్నారు, రిటైర్డ్ ఆఫీసర్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. డెబ్బై ఏళ్లుగా పాకిస్తాన్ నుంచి విడిపోవాలని బలూచిస్తాన్ కూడా ప్రయత్నాలు, పోరాటాలు భీకరంగా చేస్తూ వస్తుంది. అక్కడ కూడా తమ ఒక సపరేట్ ఆర్మీని మెయింటైన్ చేసుకున్నారు. ప్రేక్షకులకు గుర్తుండే ఉంటుంది, బలూచిస్తాన్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ నుంచి బయలుదేరినటువంటి ఒక ట్రైన్ని కూడా హైజాక్ చేశారు, తమ డిమాండ్లను నెరవేర్చుకుంటామని చెప్పారు. ఆ దశలో పాకిస్తాన్ ఆర్మీకి బలూచిస్తాన్ ఆర్మీకి మధ్య ఒక భీకరమైనటువంటి యుద్ధం కూడా జరిగింది. ఆ తర్వాత మేము బలూచిస్తాన్ ఆర్మీలో ఉన్నటువంటి ఆ మిలిటెంట్లను మేము మట్టు పెట్టాము అని చెప్పినప్పటికి కూడా అక్కడ పౌర నష్టం కూడా జరిగింది, వాళ్ళ ప్రాణ నష్టం జరిగినప్పటికీ ఆ వివరాలనేవి పాకిస్తాన్ ఆర్మీ బయటికి వెల్లడించలేదు. ఇప్పుడు పాక్ నుంచి క్వెట్టా నగరం చేజారినట్టుగా అనిపిస్తోంది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ చేతికి క్వెట్టా నగరం చేరింది. భారత్తో యుద్ధమే అదునుగా రెచ్చిపోతున్నారు బలూచిస్తాన్ వేర్పాటువాదులు. సో ఇది తొందరలోనే ఈ సమస్య సమతి సమసిపోతుంది, పాకిస్తాన్కు నాలుగైదు ముక్కలుగా విడిపోతుంది అంటూ గతంలోనే పాకిస్తాన్ సంబంధించి యుద్ధంలో పార్టిసిపేట్ చేసినటువంటి కొంతమంది మన సైనికులు, మేజర్లు, ఆఫీసర్లు చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్కి ఒక ఎండ్ కార్డ్ పడుతోంది, తొందరలోనే పాకిస్తాన్కి ఎండ్ కార్డ్ పడుతోంది అనేటువంటి మాటని వాళ్ళు తీవ్ర స్థాయిలో చెప్తూనే వస్తున్నారు. పాకిస్తాన్ ఒక్కటిగా ఉండదు, ఇప్పుడు పాకిస్తాన్ నాలుగైదు ముక్కలుగా అవుతుంది అన్నట్టుగా బెలూచిస్తాన్ మీ ఆర్మీ, బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాక్ ఆర్మీపై భీకర దాడులు దా చేస్తోంది. క్వెట్టాని వదిలి అక్కడి నుంచి పాకిస్తాన్ ఆర్మీ కూడా పరారైనటువంటి పరిస్థితి ఉంది, అక్కడ లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఇక మూడు పాక్ విమానాల్ని కూడా మన ఇండియన్ ఆర్మీ కూల్చివేసింది. రెండు జేఎఫ్ సెవెంటీన్ విమానాలు కూలిపోయాయి. దీన్ని పాక్ యాక్సెప్ట్ కూడా చేసింది. ఎఫ్ సిక్స్టీన్ కూడా కూల్చేసింది. భారత్ ప్రముఖ మీడియా సంస్థలు ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా చెప్తున్నాయి. భారత్ చేతికి చిక్కింది జేఎఫ్ సెవెంటీన్ పైలట్, పలు డ్రోన్లు కూడా కూల్చివేశారు. పాకిస్తాన్కి చెందినటువంటి జేఎఫ్ సెవెంటీన్ పైలట్ని సజీవంగా మన వాళ్ళు పట్టుకున్నారు. మన దగ్గర పాకిస్తాన్కి చెందినటువంటి పైలట్ ఉన్నాడు. అయితే ఇప్పుడు ఓవరాల్గా అయితే ఒక యుద్ధమైనటువంటి వాతావరణం, ఒక భీభత్సం అనేది కనిపిస్తుంది. అక్కడ పాకిస్తాన్ భారతదేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి గ్రామాల్లో బ్లాక్ అవుట్ని అనౌన్స్ చేశారు. అంటే ఎక్కడ ఏ ఇంట్లో ఏ వీధి దీపాలు కానీ వెలగకుండా చిమ్మ చీకట్లో ఉండేలా ఈ ఆపరేషన్ అనేది కొనసాగుతోంది. ఒకవేళ ఎక్కడైనా లైట్ వెలిగినట్టయితే దాన్ని పాకిస్తాన్ డ్రోన్లు టార్గెట్గా చేసుకుని అటాక్ చేస్తాయి అనేటువంటి ఒక సమాచారం ఉంది. ఇప్పటికీ ఒక వంద మందిని మేము హతమార్చాము అంటూ పాక్లోని ఉగ్ర స్థావరాలపై మెడు మెరుపు దాడులు చేశాము. తొమ్మిది స్థావరాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేశాము, ప్రెసిషన్ స్ట్రైక్ చేశాము అని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అఖిలపక్ష సమావేశంలో చెప్పారు. operation sindoor ఇంకా కొనసాగుతుంది, అయితే ఇప్పుడే పూర్తి వివరాలను మేము వెల్లడించలేము అంటూ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అఖిలపక్ష సమావేశంలో operation sindoor మొదలైన దగ్గర నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి వివరాలను, అందులో మెయిన్ పాయింట్స్ని వెల్లడించారు. పూర్తి వివరాల్ని మాత్రం వెల్లడించలేము అనేటువంటి ఒక మాట చెప్పారు. సో పాకిస్తాన్ పహల్గా ఆ మిలిటెంట్లు, ఉగ్రవాదులు పహల్గా మీద దాడి చేసిన తర్వాత కూడా అఖిలపక్ష సమావేశమైంది. ఆ సమయంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆర్మీకి పూర్తి స్థాయి స్వేచ్ఛని ఇస్తున్నాము అనే మాట చెప్పారు. ఏ క్షణమైనా, ఎప్పుడైనా, ఏమైనా, ఎలాంటి నిర్ణయమైనా సైన్యం తీసుకోవచ్చు అనే ఒక మాటని వాళ్ళు క్యాబినెట్ డెసిషన్ అయితే తీసుకొని అప్పుడు ఇచ్చింది. ఇప్పుడు పాకిస్తాన్ సిద్ధంగా ఉంది, మనం కూడా అంతకు మించి సిద్ధంగా ఉండాలి, నిరంతరం అప్రమత్తంగా ఉండాలి అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్పారు. ఇంకో రక అటు పాకిస్తాన్ వైపు చూసినట్టయితే డ్రోన్ దాడి జరిగింది, పిడుగుపాటు అని ఒక కవరింగ్ అయితే చేసుకున్నారు. రావల్పిండిలో భారీ నష్టం జరిగింది. మన దగ్గర ఇప్పుడు ఐపీఎల్ జరుగుతున్నట్టే పాకిస్తాన్లో కూడా పాకిస్తాన్ సూపర్ లీగ్ అనేది జరుగుతోంది. దాన్ని కూడా పాకిస్తాన్ రద్దు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక భారత్తో పాటుగా ఇక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి యుద్ధ వాతావరణానికి సంబంధించి ప్రపంచ దేశాలన్నీ చాలా కీన్గా గమనిస్తూ ఉన్నాయి. అమెరికా అయితే రెండు దేశాలు చర్చలు జరుపుకోవాలి అనేటువంటి ఒక మాటని పదే పదే చెప్తూ వస్తున్నారు. చర్చల ద్వారానే ఈ దీనికి ఈ సమస్యకు ఒక పరిష్కారం వస్తుంది అని చెప్తున్నారు. అయితే ఉద్రిక్తలు తగ్గించుకోవాలి, చర్చలు జరపాలి, సంప్రదింపులు చేస్తాము అంటూ ఈ మాటలు చెప్పినప్పటికీ చర్చలు విఫలమైన మరుక్షణం నుంచే పాకిస్తాన్ చావు దెబ్బ తగిలిందని చెప్పుకోవాలి. క్వెట్టాను బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ స్వాధీనం చేసుకుంది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కరాచీ పోర్టుపై భారత నౌ నౌకాదళం భీకర దాడి చేసింది. దీంతో పాటుగా అక్కడున్నటువంటి ఆస్తులు కూడా తీవ్ర స్థాయిలో నష్టపోయాయి. ఇక పాక్ ఎయిర్ డిఫెన్స్పై మన యుద్ధ విమానాలు గురిపెట్టాయి. సో మన యుద్ధ విమానాలకు ముప్పు తప్పించే లక్ష్యాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాయి. మన దగ్గర ఉన్నటువంటి ఎయిర్ బేస్లని టార్గెట్గా చేస్తూ పాక్ డ్రోన్లని అక్కడి నుంచి క్షిపణులని కురిపిస్తోంది. అయితే దీనిని ఎస్ ఫోర్ హండ్రెడ్, దీన్ని మనం సుదర్శన్ చక్రంగా పిలుస్తున్నాము, అది తిప్పి కొడుతోంది. కంటిన్యూస్గా వస్తున్నటువంటి క్షిపణులని, డ్రోన్లని integrated counter U A S and air defence సిస్టమ్ని ఉపయోగించి పాక్ క్షిపణులని, డ్రోన్లని కూల్చివేస్తోంది. సో ఓవరాల్గా అయితే పాకిస్తాన్లో భారీ నష్టం జరిగింది అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ఎల్ఓసి సమీపంలో ఖన్జో, సర్ఫరాజ్, లెఘోరి గ్రామాలు చక్వాల్, దమన్ తదితర గ్రామాలులో ఉన్నటువంటి మసీదులు కూడా ధ్వంసమయ్యాయి. పౌరుల ఇళ్లు దెబ్బతిన్నాయని పాక్ మీడియా అయితే చెప్తోంది. రావల్పిండి నష్టం ఎక్కువగా ఉంటుందని తెలిపింది. ఈ ప్రాంతాల్లోని దళాలు మన డ్రోన్లను కూల్చివేసినట్టుగా వివరించారు. దీంతో రావల్పిండి నుంచి పాక్ సూపర్ లీగ్ క్రికెట్ క్రికెటర్లను ఇతర ప్రాంతాలకు కూడా తరలించారు. అక్కడ లీగును కూడా రద్దు చేశామని. అయితే ఇక్కడ మెయిన్గా ఉన్నటువంటి కన్సర్న్ operation sindoor తొలి దాడిలో, ఫస్ట్ టైం జరిగినటువంటి దాడిలో మృతి చెందిన ఉగ్రవాదుల అంత్యక్రియలను పాక్ ఆర్మీ అధికారిక లాంఛనాలతో చేయడం అనేది. ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మా సైనికాది కుమారుడు కూడా భారత్ దాడిలో చనిపోయాడు, అందుకే భారత్ అందుకే పాకిస్తాన్ ఆర్మీ వచ్చింది అంత్యక్రియలకు అని ఉన్నతాధికారులు చెప్తున్నప్పటికీ భారత్ దాడిలో మరణించిన వారికి ఆత్మశాంతి కోరుకోవాలని కోరుతూ పాకిస్తాన్ సుప్రీంకోర్టు కూడా నివాళులు అర్పించింది. ఒక రకంగా ఇది ఇప్పుడు భారతదేశం, భారత త్రివిధ దళాలు చేస్తున్నటువంటి తిప్పికొట్టే ప్రయత్నాలని, లేకుంటే భారత త్రివిధ దళాలతో వచ్చినటువంటి నష్టాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తోంది. అక్కడ మేము తిప్పికొట్టాం, మా దగ్గర ఇండియాకి చెందినటువంటి విమానాలు, డ్రోన్లు, క్షిపణులు కూలిపోయాయని చెప్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ పై చేయి భారతదేశాందే కనిపిస్తోంది. అయితే ఇంకా ఇంకా సినిమా అయిపోలేదు అని భారత chief army chief general Manoj Naravane social మీడియాలో ఆసక్తికరమైనటువంటి పోస్టులు చేస్తూనే వస్తూ ఉన్నారు. ఇదంతా ఐదు పదాల్లో అనే శీర్షికతో చేసిన ఒక చిత్రం కూడా వైరల్ అయింది. ఆ పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ మగవాళ్ళని చంపుతూ ఆడవాళ్ళకి చెప్పినటువంటి ఒక మాట, మోదీకి చెప్పుకో అనేటువంటి మాట. అప్పుడు అక్కడ ఆ మహిళలు ప్రాధేయపడ్డారు. దీనికి రిటాలియేట్ చేస్తూ గో టెల్ మోదీ అని వాళ్ళు ఉగ్రవాదులు మహిళలకు చెప్తున్నప్పుడు I told Modi అని ఆ మహిళలు మోదీకి చెప్తే జరిగినటువంటి నష్టంగా ఇది మోదీని లేకుంటే భారతదేశాన్ని, భారత ఆర్మీని తక్కువగా చేసి చూపించినటువంటి అలాంటి సంఘటన, ఆ మాటకి రిటాలియేట్ చేస్తున్నారు. సో పిక్చర్ అభి బాకీ హై అనే మాట ఆర్మీ చీఫ్ జనరల్ చేసినటువంటి మనోజ్ నరవనే చేసినటువంటి మాట ఇప్పటికీ తీవ్ర స్థాయిలో కొనసాగుతోంది. ఇంకా ఇది కొనసాగే అవకాశం ఉంది. ఓవరాల్గా అయితే ఎంతమంది అక్కడ చనిపోయారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి చీఫ్లు ఎవరున్నారు అనేది, ఆర్మీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చీఫ్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చనిపోయారు, వీటికి సంబంధించి వివరాలను అయితే పాకిస్తాన్ వెల్లడించినప్పటికీ ఇది ఒక రకంగా పాక్కు చావు దెబ్బ లాంటిది. అక్కడ కోలుకోలేని నష్టం జరుగుతోంది. వాడి దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తి మీద కూడా అటాక్ అయింది. దీంతో పాటుగా బలూచిస్తాన్ కూడా విడిపోయే దిశలో ఉంది. పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్ వేరుపడి ఒక దేశంగా మారే అవకాశాలు అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. అయితే సిద్ధంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, నిరంతరం అప్రమత్తంగా ఉండండి. ఎక్కడ ఎప్పుడు ఏం జరిగినా క్షణాల్లో అందరికీ వార్తలు తెలియాలి. ప్రజల భద్రతే ముఖ్యం, జాగ్రత్త.
ఎట్ the same time తప్పుడు సమాచారాన్ని అడ్డుకోండి అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ప్రజలకి సమాచారాల్ని అందిస్తున్నారు. అప్రమత్తంగా ఉండండి, వార్నింగ్ మెసేజ్లు కూడా వస్తున్నాయి, అలర్ట్ మెసేజ్లు వస్తున్నాయి, తప్పుడు సమాచారాన్ని అడ్డుకోండి. దీంతో పాటుగా సైనిక స్థావరాలకు భద్రతా చర్యలు తీసుకోమని కీలక శాఖల కార్యదర్శులకు మోదీ నిర్దేశం చేశారు. అఖిలపక్ష సమావేశంలో రాజ్నాథ్ సింగ్ అయితే వంద మందిని హతమార్చామని. సో అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్ the same time ప్రతిరోజు కూడా అంటే ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి వాటి మీద అయితే సో భారత ఆర్మీ పై చేయి సాధించింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.